హాయ్ అండి, welcome back to our channel. Today మన రెసిపీ చూసేశారు కదా, చేగోడీలు, పప్పు చేగోడీలు చేశానండి. చాలా అంటే చాలా బాగుంటాయి. మా చిన్నప్పుడైతే ఇది చాలా ఇష్టంగా తినేవాళ్ళమండి. మా చిన్నప్పుడు ఇది 1 రూపీకి ఒకటి కొనుక్కుని తినేవాళ్ళమండి. చాలా బాగుంటాయి. ఇలాంటి మెమొరీ మీకు కూడా ఉంటే కామెంట్ చేయండి. ఈ ప్రాసెస్ ఏంటి అన్నది చూసేద్దాం పదండి. ఓకే అండి, ఈ కప్ తోటి ఒక హాఫ్ కప్ వరకు పచ్చిశనగపప్పు తీసుకున్నానండి. ఇవి 2 నుంచి 3 గంటల వరకు నానబెట్టుకోవాలండి ముందుగానే. ఆల్రెడీ నేను నానబెట్టాను. ఇవి 3 అవర్స్ నేను ముందుగానే నానబెట్టేసుకున్నానండి. ఇప్పుడు పప్పులో ఉన్న వాటర్ మొత్తం వంపేసుకోవాలండి. ఇప్పుడు ఒక కాటన్ క్లాత్ ఒకటి పరిచేసుకుని దాని మీద స్ట్రెయిన్ చేసుకున్న శనగపప్పు ఆరబెట్టేసుకోవాలండి. అస్సలు వాటర్ ఏమి ఉండొద్దు. ఓకే అండి, స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టేసుకున్నాను. దీనిలోనికి 3 కప్పుల పిండికి 3 కప్పులు వాటర్ తీసుకోవాలండి. టేస్ట్ తగినంత సాల్ట్ వేసుకోవాలండి. మంచి కలర్ కోసం ఒక హాఫ్ స్పూన్ పసుపు వేస్తున్నానండి, ఫుడ్ కలర్ ఏమి వేయట్లేదు. ఒక హాఫ్ స్పూన్ కారం, ఒక 1 స్పూన్ వాము. ఇవి కొంచెం మరగనివ్వాలండి. ఈ టైంలో 2 స్పూన్స్ నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకోవాలి. ఇలా రోల్ బాయిలింగ్ అవుతూ ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. 2 కప్స్ బియ్యం పిండికి 1 కప్పు మైదా వేస్తున్నానండి. మైదా కంపల్సరీ వేయాల్సిందే. వేస్తేనే అప్పుడు మనకి బయట కొంటే ఎంత గుల్లగా వస్తాయో అంత గుల్లగా వస్తాయి అన్నమాట. పిండి వంటలు మనం ఏం చేసుకున్నా పిండి కంపల్సరీగా జల్లించేసి పెట్టుకోవాలండి. ఇది జల్లించిన పిండే వేస్తున్నాను. ఇప్పుడు పిండిని మంచిగా వేడి మీదే కలిపేసుకోవాలి. అట్లకాడతోటి ఇట్లా కొంచెం గట్టిగా మెదుపుతున్నట్టుగా కలుపుకుంటే వేడికి బాగా స్టీమ్ అవుతుందండి. ఓకే, ఈ విధంగా కలిపేసుకుని క్యాప్ పెట్టుకుని స్టీమ్ చేసుకుందామండి. ఒక 5 to 10 minutes స్టీమ్కి వదిలేయాలండి. ఓకే, ఒక 10 మినిట్స్ తర్వాత కొంచెం చల్లారిందండి. కొంచెం వేడి మీదే ఒక బేషన్లోకి తీసేసుకుని చేతికి కొంచెం తడి అంటుకుని వేడి మీదే పిండి బాగా మద్దన చేసుకోవాలండి. చల్లారిన తర్వాత కంటే కూడా వేడి మీద చేస్తేనే చెగోడీలు గుల్లగా వస్తాయి అన్నమాట. వేడిగా అనిపిస్తే కొంచెం చేతికి తడి అంటించుకుంటూ చేసేసుకోవడమే. ఈ పిండి కలిపే process at least 10 to 15 minutes time note చేసుకునైనా కలుపుకోవాలండి. పిండి కలిపే విధానంలోనే గుల్లదనం వస్తుంది అనమాట. చాలా టేస్ట్ ఉంటుంది. ఇలా అరచేతితోటి గట్టిగా ప్రెస్ చేసినట్టుగా పిండి మర్దన చేయాలండి.
ఈ విధంగా పిండిని ముద్దలా చేసి పెట్టుకోవాలి. పిండి ఆరిపోకుండా క్యాప్ కానీ లేదంటే ఏదన్నా క్లాత్ కానీ కప్పి పెట్టుకోవాలండి. శనగపప్పు ఆరిపోయాయి. ఇవి ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకుందామండి. ఈ విధంగా తీసి పెట్టుకుందాం. ఒక నిమ్మకాయ సైజ్ అంతా చిన్న చిన్న బాల్స్లా తీసుకుని కార్డ్బోర్డ్ మీద ఏం చేతికి నూనె ఏం రాసుకో అవసరం లేదండి. చేతితో ఇలా రోల్ చేసుకుని ఇవి కొంచెం మందంగానే చేసుకోవాలండి. కొంచెం ఒక స్పూన్ మందం మనం నానబెట్టుకున్న శనగపప్పు వేసేసుకుని రెండు చేతులతోనైనా ఇలా రోల్ చేసుకోవచ్చు. అంచుల్ని ఇలా ఒత్తేసుకోవాలి. ఈ విధంగా చెగోడీలు తయారు చేసుకోవాలండి. ఇవి ఒక ప్లేట్లో పెట్టేసుకుందాం. సేమ్ ఇదే విధంగా ఇంకొకటి చేసి చూపిస్తున్నా చూడండి. ఇలా కొంచెం పిండి ముద్ద తీసుకుని రోల్ చేసుకోవాలి. ఇలా కొంచెం పప్పులు వేసుకోవాలి. సింగిల్ హ్యాండ్తోనే చేసేసుకోవచ్చండి. ఇలా రోల్ చేసేటప్పుడు మరీ హార్డ్గా ప్రెస్ చేయకూడదండి, పప్పులు లోపలికి వెళ్ళిపోతాయి. మనకి పప్పులు అద్దినట్టే ఉండాలి అంటే లైట్గా ప్రెస్ చేయాలా. ఈ విధంగా చేసుకోవాలి. ఈ పప్పు చెకోడీలు కొంచెం పెద్దగా చేసుకుంటేనే బాగుంటాయండి. ఈ విధంగా ఒక ప్లేట్ వరకు ముందుగానే చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకుని ఫ్రై చేసుకుందాం. ఓకే అండి, డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకున్నాను. ఆయిల్ మరీ ఓవర్ హీట్ అవ్వవసరం లేదండి, కొంచెం వేడైతే వేసేసుకోవచ్చు. ఒక్కొక్కటిగా పెట్టుకోవాలండి జాగ్రత్తగా, విరిగిపోకుండా. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ కూడా చాలా తక్కువ వేసుకోవాలండి. మరి డీప్ ఫ్రైకి ఎక్కువగా అన్నిటికీ వేసుకున్నట్టుగా కడాయి నిండా వేసుకో అవసరం లేదు, కొంచెం ఆయిల్తో కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా అన్నీ మనం పెట్టుకోవాల్సిన చెగోడీలు పెట్టేసుకుని ఫస్ట్ 5 మినిట్స్ కదిలించకుండా ఫ్రై అవనివ్వాలండి. నెక్స్ట్ డైరెక్ట్ గరిటెలు పెట్టకుండా ఫోక్ తోటి వాటిని టర్న్ చేసుకోవాలండి. రోల్ చేసేటప్పుడు సరిగా రోల్ చేయకపోయినా లేదంటే ఎక్కువగా ప్రెస్ చేసేసినా మనకి పప్పు ఫ్రై చేసేటప్పుడు పప్పు ఊడిపోయే ఛాన్స్ ఉంటుందండి. మీరు ఒకటి గమనిస్తే కనుక ఎక్కడన్నా ఒకటి అరా ఉన్నాయి కానీ పప్పు కూడా ఏం రాలట్లేదు అనమాట. ఈ విధంగా మంచి కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు గరిటె పెట్టేసుకుని వీటిని సపరేట్ చేసేసుకోవాలండి ఒక ప్లేట్లోకి. ఇంతేనండి, మన పప్పు చెకోడీలు రెడీ అయిపోయింది. లుక్కే కాదు టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. Thank you for watching. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.